మాట?
మా అత్తమాను పిలిచి నా ఎత్తు రూపాయలు నా ఎత్తు నా బంగారం నాగెళ్ళి పొల్ల పోయివనవయ్యా పోయివానే.
ఆహా అయ్యా పొలంగి రాజా, తల్లి పొనమాదేవి, అయ్యా పొలంగి రాజా, నీ అల్లుడు ఏమడుగుతాడు?
అయ్యా
మరి నాకు ఇవ్వవలసినటువంటి కట్నం కానికలు లగ్గమైంది నాగవిల్లోన అటువంటి పొల్ల నాకు ఎండి బంగారం నా ఎత్తు డబ్బు బంగారం అడుగుతాడు. ఈ బంగారం ఇక్కడ చెప్తున్నావయ్యా.
అయ్యా బ్రాహ్మణయ్య తనెత్తు బంగారం తనెత్తు రూపాయలు ఒప్పుకోలేదు. నా బిడ్డ అంద చందాలు ఉండే కానీ ఆ పిల్లని కన్న తండ్రి 7 కోట్ల రూపాయలు ఎదురుపెట్టి నా బిడ్డనే పెళ్లి చేసుకుంటానయ్యా.
అరే రే రే కట్టమంటే మాట సేవన పెట్టిన అయిపోదా రాదురా. అరే నా ఎత్తు రూపాయలు నా ఎత్తు బంగారం నాకు వెళ్ళి పొల్ల పోసు లేదు, నాకు ఇచ్చులు లేదా. పొల్లకెళ్ళి లేచి నడరా, పొల్లకెళ్ళి లేచి నడరా. కట్టుకున్న బాసుకు ఇప్పుడు నానడి పొల్ల కొట్టిండు. కట్టుకున్న బాసుకు ఇప్పుడు చేతుల వరకు చుట్టుకున్న మెల్ల ఉన్న పూల మాల తిరిగి ఆ లంగ పూల వారేసిండు. కట్టుకున్న బట్టలు సిరపరి దింపి నాగవెళ్ళి పోలే జరా. ఆహా పొలకెళ్ళి లేచి నడరా. నా ఎత్తు రూపాయలు నా ఎత్తు బంగారం నాగవెళ్ళి పొల పోసినప్పుడు దీని భర్త ఇది నాకు భార్య. అంతవరకు దగ్గర భార్య కాదు భర్త కాదు నాగెళ్ళి పొల్లకెళ్ళి పోతున్నాడా.
మరి అప్పుడు చూడు పసుపు పటలతోనే పావురపు కాళ్ళతోనే నెత్తిమైన చిలుకల పిల్లంతోని ఆ పూల పోతున్నది ఆ బిడ్డ రజనీదేవినమ్మ. ఆ పూలకెళ్ళి లేచి పోతాంటే కనుక నీ భర్త ఒక్క ప్రాదం పట్టింది. నాదామై పాల నాదా నాదమై పాల రాజ మనకు లగ్గం ఒక్కడైన నాగవెల్లి గాలి నిండు పొల్లకెళ్ళి పోతే నాకు నాదుకు పేరు తెత్తవానయ్యా. నాదా నా మాటల నాడు మేము 7 కోట్ల రూపాయలు ఎదిరితే పెళ్లి చేసినాం కానీ మేము 7 కోట్ల రూపాయలు 7 మల్ల బంగారం నీ ఎత్తు రూపాయలు బంగారం ఒప్పుకోలేదయ్యా. అమ్మా అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, నన్ను ఏమి కాపీ చేస్తావయ్యా ఓ నాదా, లగ్గమొక్కటయ్యనాదే ఓ నాదా, నాకు నాగవెల్లి కాకపాయే ఓ నాదా. ఇవాళ చూడు లోకం అనుకుంటారు, ఆ బిడ్డ ఎలాంటిదో దాని ప్రవర్తన ఎలాంటిదో, అది లంజ పోరే దొంగ పోరే చూడు. ఆ పిల్లగాని తెలిసి లగ్గం ఒక్కటి చేసుకున్నాడు నాగవెల్లి చేసుకోవాలంటారు అయ్యా. అలనాడు పంచ కళ్యాణి పార్వతి కన్న బిడ్డ రేణుకా ఎల్లవకు లగ్గం ఒక్కటైంది నాగవెల్లి గాలే వాళ్ళ పుట్టే పోరు కొడుకు తప్పలేదయ్యా. అమ్మ అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, నీ కాలు మొక్కేదానే ఓ నాదా, నన్ను నాగవెల్లి వేసుకొని ఓ నాదా, నన్ను కనుకనేమి నాగవెల్లి చేసుకొని నీ ఇంటికి తీసుకపో, నువ్వు భార్య లెక్క నువ్వు భ్రమించకున్నా నీ ఇంటికాడ నేను ఒక దాసు దాని లెక్క ఉంటా, ఏగిలేతే నీ ఇంటికాడ ఉడిసి తల్లి, మీరు తిన్న కంచాలు కడిగి పారబోతా, మీరు ఇస్తే బట్టలు కనుకనే పిండి కత్తనయ్యా. నా తండ్రి పొలగంగిరాజు, నా తల్లి పొన్నమాదేవి, లగ్గమొక్కటైన నాగవెల్లి కాలేదంటే నా అవ్వ బతకదు, నా అయ్య బతక ఓడయ్యా, నా కన్నులు బతకరయ్యా ఓనాదా. ఆయన పొలగంగిరాజు పొలగంగిరాజు
అరే కాళ్ళు పడితే కావరం వచ్చి నిన్ను అన్నప్పుడు తెలియని అవ్వయ్యకు 5,000 10,000 వరకట్నం వెయ్యాలన్న సంగతి ఎందుకు అన్నరే? 100 రూపాయలు ఉలకజడ లంజముండా.
నాదా ఎంత మాట అన్నవయ్యా ఓ నాదా. అలనాడు మీ కన్న తండ్రి తోని చెప్పినము అయ్యా, మేము ఏ పూటకుంటే ఆ పూటకులు నిరుపేద వాళ్ళము, ఒక పూట కడితే ఏడు గడిచినట్టు అయ్యా మేము నిరుపేద వాళ్ళం అంటే ఆ పిల్లకున్న నా కొడుకు ఒక అన్న జల్లలో ఉంటుందని అప్పుడు కనుక 7 కోట్ల ఎదురు కట్నం ఇచ్చి నీ బిడ్డని ఇవ్వని నా తండ్రిని బతిలాడిండు. అయ్యా ఇలా 100 రూపాయల నురక జరగన్నవని గంట మాటనే నోటికెట్ల వచ్చనయ్యా. అయ్యో నాదరావే నాదా బాల రాజా కాళ్ళు మొక్కేదానా అన్నదమ్ములు నాకు నాకు ఉండే పడిగే ఇలా ఎదిగిన అల్ల ఉంటే బావ నా చెల్లి ఏం తప్పు చేసింది, ఇలా నిన్ను పోలులోన లగ్గం ఒక్కడి చేసుకొని నాగవల్లి చేసుకుంటలేమని రేపు 10 మందిలో పిలిచి 10 రూపాయలు ఇద్దామని అది పెట్టి అంత స్తోమత మాకు లేదు. నాన్నలు తమ్ములు ఉంటే ఇలా ఏదిచ్చే వాళ్ళు నాకన్నా తమ్ములు లేరయ్యా.
నన్ను కన్నవాళ్ళే నాదా, మీరు పేద వాళ్ళు, అవనైనా నువ్వా ఏమి గాతి చేస్తావు, నా తండ్రినైనా నువ్వా ఏమి గాతి చేస్తావు.
వాళ్ళు.
ఏ తండ్రి గాని ఏ తల్లి గాని ఆడవిళ్ళకు లగ్గం ఒక్కటై నాగవెల్లిగా పోతే ఇలా ఆ బిడ్డ కచ్చిన నిండా భరింపలేక కన్నవాళ్ళు కాడికి పోతారయ్యా. ఒకవాని నీకేం బాధ, ఆడవిళ్ళకు లగ్గం ఒక్కడై నాకు వెళ్ళి కాదంటే ఆ పిల్లకు గుణమే తక్కువ కులమే తక్కువ అనుకుంటారమ్మా. అయ్యో అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా, నీ కాళ్ళు మొక్కెదానే ఓ నాదా, కాళ్ళు వీణ వరిగిన అదే రజనీదేవి.
కాలెత్తాను చాల్ చాల్. నా ఎత్తు రూపాయలు నా ఎత్తు బంగారం నాకు వెళ్ళి పూల పోసినప్పుడు నువ్వు నాకు భార్య, నీకు నువ్వు భర్తను. అంతవరకు దాకా నువ్వు భార్య కాదు భర్తను కాదని నా చెల్లె పొలకెళ్ళి బయటికి వస్తా ఉన్నాడు దేవా. బయటికి వస్తంటే కన్న తండ్రి పులకంగే పుష్పంగా రాదు.
ఆ పెళ్ళిలో 10 మంది తోటి మాట పుచ్చ మాట్లాడుతుంటే అటు ఇటు చూస్తా కొడుకు మోగా చూస్తే లొల్లవుతుందని కన్న తండ్రి పుష్పంగారు దెబ్బ దెబ్బ కొడుకు బయటికి రానే వచ్చానమ్మా. కొడుకా మైపానా అది బుద్ధిగా కొడుకా, నీకు లగ్గం ఒకటి అయింది, ఆ బిడ్డ నగవలు వేసుకోరా
సిగ్గు లేదో లంజ కొడుక, నువ్వు రాగానే నేను చెప్పినా నా ఎత్తు రూపాయలు నా ఎత్తు బంగారం నాకు వెళ్ళి పూల వస్తేనే పెళ్లి, లేకపోతే పెళ్ళి ఎక్కలే అని చెప్పిన. నా 7 కోట్ల రూపాయలు తిరుగుతావా లంజ కొడుక?
కొడుకా. ఊరి కొడక మైపాల రాజా, మనకేమన్నా తక్కువ ఉన్నదారా? మనకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, మక్కులు మళ్ళీ గొల్లాలు గోపురాలు చుట్టూ కొడుకు సూర్యలోకి ఉన్నాయిరా కొడుకు. కొడుకా మైపాల రాజా, అత్త వరకు వద్దామంటే గోడ కేసులో సున్నం అన్నారా. వాళ్ళ కొరకు మనం ఇవాళ డబ్బు కాచ పడతామా కొడుకా? ఆ బిడ్డను వారి ఇంట్లో ఉన్న వాళ్ళను బయట సొంతమైతుంది కొడుక. కొడక నాకు వెళ్ళాను ఆడలే అయ్యా నా కొడక మైపాల రాజా, నీ కాళ్ళు నేను మొక్కుతారా. ఊరి కొడక మైపాల రాజా, ఇవాళ నీ తోడ పుట్టిన 10 మంది అన్నదమ్ములు ఉన్నారా? నీ తోడ పుట్టిన అక్కేలాలు నీకు ఉన్నారా? అక్కేలాలు ఉంటే వీళ్ళ రాజ్యం పోతుంది, వీళ్ళ బంగారం పోతా అని నీకన్నా బాధ ఉన్నదా కొడకా?
ఒక్క కొడుకు వాని కాదు కొడుకా, నేను కడపల్లా చంపుకున్న కొడుకా, ఇక కళ్ళల్లా పెద్ద చేసిరా. నా కొడుకు మంచిగా బతకాలే, నా కొడుకు 10 మందిలో బ్రతుకుతనం కావద్దు, నలుగురు నాదాన కావద్దా అని కొడుక నేను ఆ రాజ్యం వల్ల సంపాదించినాను, నేను ఆ దేశం వల్ల సంపాదించినాను కొడుక. మైపాల రాజా, ఇవాళ మనం లేని వాళ్ళం అయితే బాధపడాలరా. మనకి ఏమన్నా తక్కువ ఉన్నదా? బంగారం ఉన్నది కొడక. ఆ పరగంగి మారాదు. అయ్యా మీరు ఉన్న వాళ్ళు మేము లేని వాళ్ళం అంటే నీ బిడ్డ నా కొడుకు బాట పన్ను పోతుంటే అన్నయ్యలు లంటరాలు పోవాలనరాని ఆ బిడ్డ అంద చందాలు చూడలేక లగ్గం కాయమాకులు వేసుకున్న కొడుక నేను 7 కోట్ల రూపాయలు కొడుకు నేను ఎదురల్లా ఇచ్చినాను కొడుకు, కన్న వల్ల మాట నా కొడుక. ఆ బిడ్డకు నేను చేసిన అనుకో, నీళ్ళల్లో ఉన్న చేపను గడ్డను వేస్తే ఎట్లా కొట్టుకుంటుందో, ఇయ్యా గట్టనుకో బతుకు వేయవో కొడుకు. ఇయ్యా కొడుకు కల్లా వీణ ఒరిగిరాడా.
కాళ్ళ మీద పడతాడే కాలెత్తంటే అక్కడ ఎగిరి పడ్డాడు. ఏ లంజ కొడుక, నా ఎత్తు రూపాయలు నా ఎత్తు బంగారు నాకు వెళ్ళి పొలం వస్తున్నది భార్య దాన్ని భర్తను నేను అంతవరకు అది భార్య భర్తను కాదని కట్టుకున్న బట్టలు సిరపర దింపి నాయన మొక్క మీద కొట్టిండు. కట్టుకున్న బట్టలు సిరపర దింపి నాగ వెళ్ళి పొల్ల నాయన మీద కొట్టిండా. ధనాధన్ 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 పచ్చని పందిరి దాడుతుంటే ఆ పెళ్లికి వచ్చిన వందల మంది ఒక్కలా ఇద్దరా. ఇటువంటి తెలిసిన అవ్వాలకి ఇటువంటి తెలిసిన పెద్ద మనుషులు 10 మంది ఉరికొచ్చిరే. ఆగ బిడ్డ, ఎగిరితే వ్యర్థం, ఆలస్యంగా వృత్తం. బిడ్డ తొందర పడకు బిడ్డ, తొందర పడకు నాయన, పెళ్లి చేసుకో బిడ్డ, ఎవ్వరు లేని వాళ్ళు అది బిడ్డ పెళ్లి చేసుకో, నాగలి చేసుకో బిడ్డ అని ఇది బుద్ధి కాదు జ్ఞానం కాదు చెప్తే ఎవ్వడు అడ్డం వచ్చిన మెడ మీద తలకాయ ఉండపోవాలి. ఎవ్వడు అడ్డం వస్తే మెడకాయ మీద తలకాయ ఉండపోవాలన్నప్పుడు అయ్యో వీడు పాపాత్రుని ఎక్కువ అక్కడతో తొలగిపోతాను, వీడు పాపాత్రుడు అని తొలగిపోతాంటే ఎవ్వరు చెప్పేది నగమైపాల రాదు. కాలేపు గుర్రం మీద కూర్చున్నాడు. పుష్పగనరతో పట్టిండు. అల్లల్లో అలనేరల్లో
అల్లలో అల నేరల్లో
ఎక్కడ కూడా అత్త ఉన్నాడే. అల్లల్లో అలనేరల్లో
అల్లల్లో అల నేరల్లో
మొద్దులు భక్తులు దారులు మొక్కలు పోగులు వారు
ఉన్నాడా?
వస్తా ఉన్నాడు. ఆడికెళ్ళి మైపాల రాజు ఇక్కడ కూడా వస్తా ఉన్నాడే.
పాలారాజు
ఒక యామెడ, 2 యామెడ, 2 3 6 యామెడ, 6 6 12 యామెడ, 20 యామెడ రానే వచ్చి పుష్పంగా నగరమైన రాజుదే రావస్తా ఉన్నాడా.
12 ఆవిడ
పుష్పంగా నగరం వచ్చి ఎవరితో మాట ముచ్చట లేదు. ఇంటికి వచ్చిన స్నానం చేసి పట్టు బట్టలు కట్టుకున్నాడు. నాయన కిరీటం శిరమందు పెట్టుకున్నాడు. నాయన కిరీటం శిరమందు పెట్టుకుని మైపాల రాజు కచ్చిన బయటికి రానే వచ్చనా. కచ్చిన బయటికి రానే వస్తే తొడ మీద బల్లెంబు పెట్టి రాజ్యం కూడా ఏలుతున్నాడా, దేశం కూడా ఏలుతున్నాడా, దేశం కూడా ఏలుతున్నాడు.
ఏలుతున్నాడా.
ఎవడు కానీ పెళ్ళని అత్తే పెయ్యంత వలగాలి, ఎవడన్నా పెళ్ళని అత్తే పెయ్యంత వలగాలి, లగ్గమని అత్తే పగ్గం పెట్టి కట్టేస్తా. రాజ్యం కూడా ఏలుతున్నాడా, దేశం కూడా ఏలుతున్నాడా. రాజ్యం ఏలుకుంటా మైపాల దేశం ఏలుకుంటా పుష్పంగా నగరం లోపల యువలక్షణంగా ఉంటా ఉన్నాడే. మైపాల అక్కడ ఉండని కానీ
పాపకారి వాడు భార్య మాట కానక కన్న తండ్రి మాట కానక పేడు రాజు వెళ్తాడా. 10 మందిలో పుష్పంగా రాజు మరి నల్లు ముఖమైంది. కొడుకా ఎంత పని ఎత్తిరా బామ కాంత మరి మన కొడుకు నాకు మన ఇక్కడ ఎందుకు ఉండాలని పుష్పంగా మారా భార్య తీసుకొని అడుగు ముందు కేసరా ఇంటికి వచ్చిన
మరి అప్పుడు వెనకనేమి కన్న తండ్రి చూడు పుష్పంగరాజు అడుగు ముందుకేసినప్పుడు నిండు పోల్లోనే ఉన్నది కాబట్టి చూడగనక రజనవ్వనమ్మ మామనో కళ్ళ చూసనా కాబిడ్డ రజనవ్వగారమ్మా రాఘవా రామచంద్ర.
చంద్ర
పోలు వీణ ఉన్న బిడ్డలేసి పసుపు బట్టలతోని పారవు కాళ్ళతోటి నెత్తి వీని జీలకర్ర బెల్లముతోటి ఆనాడు చూడు మరి మా వేటికి వచ్చింది మా పుష్పంగ రాజా.
కుసరి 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 బిడ్డ కుసరి
బిడ్డ
ఆనాడు నేను అన్న ఒక్క మాట, మా మీరు ఏనుగ లాంటి వాళ్ళు, మేము ఎర్రజీవ లాంటి వాళ్ళం. నక్క ఎక్కడా నాగలోకం ఎక్కడంటే 7 కోట్ల రూపాయలు ఎదిరించి పెళ్లి చేశాం. మామ ఇలా నా అన్నలు ఉండేప్పటికీ నీ ఇంటికి వచ్చి కానీ బదనామం చేస్తారా, 10 మందిలో పిలిపించి పలస్థానం చేస్తారా? మామ ఎవరో లేనిదానే మామయ్య,
కుసరి కుసరి
మమ్మల్ని ఇంట్లో వాళ్ళ బయట వేసినావు మామ. మామ ఒక్క మాట చెప్పుతాను, 4 రోజుల వరకు బుధవారం 4వ నాడు బుధవారం వరకు నీ కొడుకుని తీసుకొచ్చి నీ కొడుకు నాకు వెళ్ళి వేసుకపోయి మామ నీ కొడుకు నన్ను భార్య ఎక్కగనక పరిమించకున్న పర్వాలేదు, నీ ఇంటికాడ నేను ఒక్క దాదాని లెక్క ఏగిలేతే ఆకిలి ఒడిచేలకు తల్లి తిన్న కంచాలు కడిగి పారబోతా. నువ్వు 4 వద్దుల వరకు నువ్వు రాకపోతే నా బిడ్డకు లగ్గం ఒక్కటైంది నాకు వెళ్ళి కాలేదని నా కన్న వాళ్ళు కుండె ఎదిరి పానం వెళ్ళిపోతే మామ నాకు ఎవరు నరే మామ, ఎవరు నారయ్యా, ఎవరు లేనిదానో నేను ఉన్నరే మామ, కాళ్ళు మొక్కేదాని నీ బిడ్డ లాంటి దాని నేను ఉన్నా మామ. మామ నీ బిడ్డ ఎక్కువ రాలే, నేనేమి తక్కువ రాకపోతే మామ నన్ను అన్యాయం చేయకు, నా కన్న వాళ్ళు ఏదన్నా గతి అయిపోతే మామ నేను ఎవరు లేనిదానో ఏడబోతనే మామ. మామ 4వ రోజు వరకు నీ కొడుకుని తీసుకొచ్చి నీ కొడుకు నాకు కనుక నాకు వెళ్ళి చేయి మామ. మీరు ఉన్న వాళ్ళే మామ, లేని వాళ్ళమైనా మేము ఉన్నవే మామ. ఎల్లలో కామందుమా లగ్గం ఒక్కటాయే నాగవెల్లి కాలేదు. ఈ పిల్లకు చూడు లగ్గం ఒక్కటే నాగవెల్లి కాదంటే ఈ పోళ్ళ పుట్టిన పోరు నాకు సత్యదాకా కనుక పోరు తప్ప పోదు మామ. అయ్యో బాలరాజు నీ దేవా మామ కాళ్ళ వీణా తలమోపినాదా కన్నీళ్ళతోటి.
బిడ్డ రావే బిడ్డ, ఆ బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ రజనవ్వా, నా కొడుకు మరి పాపత్రాన్ని కోరు బిడ్డ, నీ అన్న సందాలు చూసి వాడు పైసలు మర్చిపోతురాని 7 కోట్ల రూపాయలు ఎరువెట్టి బిడ్డ, ఇక నిన్ను లగ్గామైనా కొడుకు వేసినా నీకు లగ్గం కాటాయే నాగవెల్లి బిడ్డ నీకు కాపాయే. ఒక మాట నువ్వు కూడా రజనవా మామ, 4 వద్దుల నాగవెల్లి చేసుకోకపోతే మాకు సావు తప్ప బతుకు లేదు మామని నా కాళ్ళ మొక్కకు బిడ్డ. కోడలా రజనవ్వా, అలివినైనా బలివినైనా నా కొడుకుని తీసుకొని వచ్చి నేను 4 వద్దుల బిడ్డ నాగవెల్లి మీకు వేసుకోనే ఇంటికొక్క బిడ్డ. కోడలా రజనవ్వా, నా ఇంటి తీసుకుపోతానని ఏడో కానీ కాళ్ళు విని కోడలు లేవనెత్తిండే అమ్మా.
కొడగా రవి నువ్వు బాగా పడకియా నాలుగో తులా నాగవల్లి వేసుకొని పోతా అని ఆ ధీరే పిండా అడుగు ముందేసిండు. పెళ్లి కత్తులు ఒకలా ఇద్దరా కాపులు కరణాలు గొల్ల కుర్మ సబలైన కులాల పెద్ద జాతి ఉసుకోతరాలకుంటా ఊళ్ళే ఉండే లోకం వచ్చిల్లే అమ్మా. ఏమిటే పుష్పంగ రాజా, ముండదాయన కొడుకు మూలానే ఇద్దన్నట్టు ఆ కొడుకు అమ్మ మాట కానడా, అయ్య మాట వినడా? ఏ కొడుకును అన్నావయ్యా? పాపం వాళ్ళ తాళ్ళు తనువులు వెనుకొని వాళ్ళు బతికిలయ్యా. ఇంట్లో ఉన్న వాళ్ళ బయట వేసి వాళ్ళ ఇద్దరు బార్ పాలు చేసినావు. నాలుగొత్తుల నాగవేలు వేసుకొని ఆ బిడ్డ నీటి తీసుకోపోతే మా ఊరు మంది వచ్చింది, ఊరు మొత్తం కాలు పెడతాం, మీ ప్రాణం ఇస్తామని మాట ఏ పిల్ల ఊళ్ళో ఉన్న మంది అవ్వా. అయ్యా లోకులారా, నా కొడుకు తెలిసే చేసిండో తెలియక చేసిండో నాకు తెలియదు. నా కొడుకును బతలాడి భ్రమ ఆడి నా